నమస్తే. మన రాష్ట్రంలో చంద్రబాబు గారు ఎంత మంచి చేస్తున్నాడు అని చెప్పుకోవడం కంటే అంత వేగంగా చంద్రబాబు గారికి మన రాష్ట్రంలో చెడ్డ పేరు వస్తుంది. సో అది ఎలా వస్తుంది, ఎవరి వల్ల వస్తుంది, దేనికి వస్తుందో ఈ వీడియోలో మీ అందరికి క్లారిటీ ఇస్తా. పూర్తి స్థాయిలో మీరు అందరికి గమనించండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు మన రాష్ట్రంలో చంద్రబాబు గారు సీఎంగా ఉండడం జరిగింది. సో ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు మంచి చేసినా చెడు చేసినా అసలు ఏం సంక్షేమ పథకాలు అమలు చేయకపోయినా కూడా చంద్రబాబు గారికి ఇప్పుడు జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఏదో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఓట్లేశారు. అంటే దీన్ని బట్టి అర్థమైంది, ఎంతో కొంత మన రాష్ట్రంలో చంద్రబాబు గారి మీద ప్రజలకు ప్రేమ ఉంది, లేదంటే వాళ్ళ సొంత సామాజిక వర్గం చెందిన వాళ్ళు అవచ్చు, లేదంటే కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు మళ్ళీ చంద్రబాబు గారిని నమ్మి ఉండొచ్చు. సో ఈ సందర్భం ద్వారా చంద్రబాబు గారికి ఇరవై నాలుగులో అధికారం ఇచ్చారు. ఇచ్చినాక మీరు అందరు ఇక్కడ రెండే రెండు పాయింట్లు గమనించండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి పెత్తనం. ఏదైనా సరే మన రాష్ట్రంలో ఏ ఒక్క అధికారైనా సరే ఒక తప్పు చేయాలన్నా, ఒక ఎమ్మెల్యే చేయి దాటిపోతున్నాడంటే దానికి ముఖ్య కారణం ఆ రోజు చంద్రబాబు గారే. సో ఆ రోజు ఒక ఎమ్మెల్యే తప్పు చేయాలన్నా కూడా భయపడాడు. ఒక మినిస్టర్, ఒక సీఎం చంద్రబాబు గారు చెప్పకుండా ఏ పని చేసేవాడు కాదు. ఇప్పుడున్న పరిస్థితిలో ఈ ఇరవై నాలుగు నుంచి సో రేపు ఇరవై తొమ్మిది వరకు పెత్తనం మొత్తం ఎవరిది ఆలోచిస్తున్నారా? ఈ పార్టీలో పెత్తనం ఎవరిది? పేరుకు మాత్రం పొత్తులున్నా సరే పెత్తనం ఎవరిది? చంద్రబాబు గారిది కాదు, ముఖ్యంగా లోకేష్ గారిది. సో చంద్రబాబు గారి లక్ష్యం ఏంది? ఎట్టి పరిస్థితిలో లోకేష్ గారిని చంద్రబాబు గారు దిగిపెట్టడానికి సీఎం కుర్చీలో కూర్చోబెట్టాలని ఒక ఆలోచన. సో ఏ తండ్రికైనా సరే ఒక ఆలోచన ఉంటుంది, మా కొడుకుని మంచి మంచి విజయాలు సాధించాలి, మా కొడుకుని పూర్తిగా పైకి తీసుకురావాలి, నాకంటే ఒక మెట్టు పైకి ఎక్కియాలని చెప్పి ఒక తండ్రికి కొన్ని కొన్ని ఆశలు ఉంటాయి. సో చంద్రబాబు గారు అనుకుంది ఎట్టి పరిస్థితిలో పూర్తి స్థాయిలో నేను బతుకున్నంత వరకు లోకేష్ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఒక కోరిక ఉండింది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో లోకేష్ గారు సడన్గా ప్రధానమంత్రి కాలేడు. సో ప్రధానమంత్రి కాలేడు కాబట్టి చంద్రబాబు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలతో పొత్తు పెట్టుకొని అందరినీ ఒకటి ఒక తాటి మీద తీసుకొచ్చి లోకేష్ గారిని సీఎం కుర్చీలో పెట్టదనేది చంద్రబాబు గారి లక్ష్యం. కానీ సీఎం కుర్చీలో కూర్చున్న అదృష్టం మన రాష్ట్రంలో IT minister Lokesh గారికి లేదు. బహుశా ఆ సమయం కూడా వచ్చేటట్టు లేదు అని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే లోకేష్ గారి పెత్తనం విపరీతంగా పెరిగిపోయింది. ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా సరే తప్పు చేయాలన్నా, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్ ఇవ్వాలన్నా, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఏదన్నా పొరపాటు చేసి ఇంకో దగ్గరికి వెళ్ళాలన్నా కూడా ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నారు. వాళ్ళంతటి వాళ్ళ సొంత నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళిపోతున్నారు. సో దీని ముఖ్య కారణం ఏంది? లోకేష్ గారి పెత్తనం.
లోకేష్ గారి పెత్తనం ఈ కూటమి పార్టీలో ఉన్నటువంటి కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా వినట్ల. ఎందుకంటే లోకేష్ గారు వాళ్ళకంటే చిన్నవాడు కాబట్టి. ఆ తర్వాత సీనియర్ మినిస్టర్లు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, వాళ్ళైనా సరే లోకేష్ గారి మాట వింటున్నారంటే అది లేదు. సో ఇప్పుడు ఫైనల్గా ఎటు చూసుకున్నా సరే బ్యాడ్ నేమ్ వస్తుంది ఎక్కడికా? చంద్రబాబు గారికి వస్తుంది బ్యాడ్ నేమ్. సో లోకేష్ గారిని ఏదో చేయాలి అని చంద్రబాబు గారికి ఒక తపన ఉంది. ఆ తపన మొత్తం ఒకసారిగా లోకేష్ గారు తుస్సుని చేస్తున్నాడు. సరే మీరు అనుకోవచ్చు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సీఎం చేసుకున్నారు, ఇప్పుడు కూడా ఇరవై నాలుగులో సీఎం చేసుకున్నారు. ఎందుకు? అమరావతి కడతాడని చెప్పి. అమరావతి రైతులు పూర్తిగా రాష్ట్రవ్యాప్తంగా ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు, విపరీతంగా ర్యాలీలు చేశారు, దీక్షలు చేశారు, ఆ ఆ పక్కన ఉన్నటువంటి జగన్ గారి మీద ఫైట్ కూడా చేశారు. సో ఇవన్నీ చూసుకుని రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం చంద్రబాబు గారికి మళ్ళీ ఒక ఛాయిస్ ఇవ్వాలని చెప్పి ఇచ్చారు. కానీ వీళ్ళు ఛాయిస్ని ఎలా ఉపయోగించుకుంటున్నారంటే కేవలం మన రాష్ట్రంలో సంక్షేమ పాలన అని చెప్పుకోవడం కంటే రాక్షసుడి పాలన అని చెప్పుకోవచ్చు, లేదంటే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పుకోవచ్చు. అసలు పూర్తి స్థాయిలో కూటమి పార్టీకి రాష్ట్రంలో ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కూడా ఎక్కడ తెలుసా? ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్లే. మీరు అందరూ అనుకోవచ్చు ఆ పార్టీలో ఉన్నప్పుడు, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ తప్పు చేసింది కావాలని చెప్పి ఈరోజు లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొచ్చాడు, సో అది మంచిది అనుకుంటున్నారు. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ఎప్పుడు కూడా మంచిది కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ప్రజల్లో వ్యతిరేకత తీసుకొస్తున్న రాజ్యాంగం అది. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ఎవడన్నా కోరుకుంటాడా? ఒక రెడ్ బుక్ రాజ్యాంగ మనందరం చూసాం. అనంతపురం జిల్లాలో ఒక వనిత ఒక సొంత వదిన్ని కాలుతుందని అంట గర్భిణీ స్త్రీని తంతి ఆంధ్రుడిని ఇష్టం వచ్చినట్టు కొట్టి రోడ్డు మీద కూడా కొన్ని కిలోమీటర్లు నడిపించారు చేత. ఇప్పుడు వాళ్ళ సిస్టర్ కూడా స్టేట్మెంట్ ఇచ్చింది, వాడు సొంత జనసేన పార్టీ వాడు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది. సో దాని దాని వెనక ఉన్న రాజ్యాంగం ఏంది? రెడ్ బుక్ రాజ్యాంగం. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల నష్టపోతున్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ. ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది ఎలా? ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల. ఇంకెలా లోకేష్ గారు మంచి పరిపాలన అందిస్తాడండి? ఆలోచిస్తుంది మీరన్నా. లోకేష్ గారు మంచి పరిపాలన అందించినప్పుడు రాష్ట్రంలో ప్రజలు మనకు మంచి పద మంచి అవకాశం ఇచ్చారు. సో ఈ అవకాశం మనం చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. రెండోసారి ప్రజల దగ్గర మనం వెళ్ళి ఓటు అడగాలంటే ఆ రెడ్ బుక్ని తీసుకెళ్ళి రేపు సంక్రాంతి పండగ లేదా భోగి పండగ అప్పుడు ఆ మంటల్లో వేయాలి దాన్ని. అర్థమవుతుందా? ఆ భోగి పండుగ రోజు ఆ రెడ్ బుక్ని తీసుకెళ్ళి ఆ మంటలు వేసేయాలి. కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త పరిపాలన అందించాలి, మంచి పరిపాలన ప్రజలందరూ కోరుకుంటున్నారు. దరిద్రుని రెడ్ బుక్ రాజ్యాంగం ఎవడికి కావాలని చెప్పి లోకేష్ గారు ఆలోచించుకొని ఆ రెడ్ బుక్ని తీసుకెళ్ళి భోగి మంటలు వేయాలి. ఆలోచించండి, నేను చెప్పి తప్పులు కదండి. రాష్ట్రంలో ప్రజలు మొత్తం చెప్తుంది కూడా అదే. ఎందుకంటే ఈ రెడ్ బుక్ వద్దు, మాకు మంచి బుక్ కావాలని చెప్పి చెప్తున్నారు. ఇదే రెడ్ బుక్ ప్లేస్లో ఒక మంచి బుక్ పెట్టి లోకేష్ గారు ఈ జిల్లాలో ఇన్ని కోట్లతో అభివృద్ధి చేసాం ఒక వన్ ఇయర్లో.
లేదంటే ఈ జిల్లాకి ఇన్ని కంపెనీలు తీసుకొచ్చాం, లేదంటే రాజధాని ప్రాంతంలో ఇదిగో ఇన్ని బిల్డింగ్లు కట్టామని చెప్పి ఒక డైరీ పెట్టి రాయొచ్చుగా. రాసి ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో నువ్వు ఓట్లు అడగడానికి ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు, ఇదిగోరా బాబు అబద్ధాలు చెప్తారింది, ఫేక్ ప్రచారాలు చేస్తారింది, వైసీపీ పార్టీకి ఇంకొక వేరే పని లేదని చెప్పి నీ దగ్గర ఉన్నటువంటి మంచి బుక్ను ఓపెన్ చేసి బహిరంగ వేల మంది కార్యకర్తలు నాయకుల సమక్షంలో రికార్డులు బయట చూపించాలి. నువ్వు ఒక ఎల్ఈడి స్క్రీన్ పెట్టుకో, ప్రజల్లో బహిరంగ మీటింగ్ పెడుతున్నప్పుడు పెట్టి, ఇదిగో నేను ఈ జిల్లాలో ఇన్ని కోట్ల రూపాయల డబ్బులతో నిధులు ఇచ్చాను, అభివృద్ధి చేశాను, ఇదిగో ఈ జిల్లాకి ఇన్ని కంపెనీలు తీసుకొచ్చాను, రాజధాని కట్టింది కూడా మేమని చెప్పి ఘనతగా గొప్పగా మీరు చెప్పుకోవాలా. కానీ మీరు ఏం చెప్పుకుంటున్నారు, ఏం చేస్తున్నారు? Twenty four hours red book, red book, red book అంటే ఇక జీవితాంతం రెడ్ బుక్కేనా మీకు? అధికారంలో ఉన్న అన్ని సంవత్సరాలు రెడ్ బుక్కేనా? నేను కోరుకునేది ఒకటే, మీరు పరిపాలన మంచి చేయండి, రాక్షస పాలన మనకు వద్దు. మీరు అందరూ ఒకటి గమనించండి, చంద్రబాబు గారు లోకేష్ గారి మీద ఏదో అనుకుని ఎక్స్పెక్ట్ చేశాడు. చంద్రబాబు గారి లక్ష్యం కూడా ఒకటే, అతను సర్వీస్ కూడా అయిపోతుంది. ఈ సమయంలోనే లోకేష్ గారు పార్టీ బాధ్యతలు అప్పగించి మంచిగా సీఎం కూర్చొని వచ్చే లోకేష్ గారిని కూర్చోబెట్టాలనేదే చంద్రబాబు గారి లక్ష్యం. కానీ లోకేష్ గారు ఆ అవకాశాన్ని కోల్పోతున్నాడు, కోల్పోయాడు కూడా. ఒక మాట చెప్పాలంటే కోల్పోయాడు. ఎందుకంటే లోకేష్ గారి దగ్గర వీక్ పాయింట్స్ పట్టుకొని బహుశా ఒకవేళ ఒక చిన్న సందర్భంతో జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎంట్రీ ఇస్తే మటుకి ఈ కూటమి పార్టీ అడ్రస్ గల్లంత అయిపోద్ది. ఆలోచించుకోండి, కూటమి పార్టీ మన రాష్ట్రంలో అడ్రస్ లేకుండా పోద్ది. ఒక సొంత పార్టీ పెట్టినా, లేదంటే ఆ పార్టీలో నాకు హక్కు ఉంది, నాకు బాధ్యత ఉంది, నా వాటా నాకు ఇవ్వండి అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ గారిని అడుగు పెడితే మటుకి ఆ రోజు ఇలా పరిస్థితి ఏందండి? వీళ్ళంతా ఎక్కడుంటారు? మళ్ళీ ఏమన్నా లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ గారిని కలుపుకొని వెళ్తారా? జూనియర్ ఎన్టీఆర్ గారు మావాడని చెప్పుకుంటారు ఆ రోజు? లేదంటే కొన్ని పొరపాట్ల వల్ల జూనియర్ ఎన్టీఆర్ గారు మాకు దూరంగా అయ్యాడు, మళ్ళీ మా దగ్గరికి వచ్చాడని చెప్తారా? అవకాశం ఏముంది మీకు చెప్పుకోవడానికి? ఏ ఒక్కటి కూడా లేదు. నేను ఒకటే చెప్పదలుచుకున్న ఫస్ట్ నుంచి కూడా, మన రాష్ట్రంలో మంచి పరిపాలన అందించండి, మంచి రోజు కావాలి. చంద్రబాబు గారు కష్టపడుతున్న ఒక పక్క బాగానే ఉంది, కానీ చెడ్డ పేరు తీసుకొస్తుంది ఎవరు? ఎవరి వల్ల చెడ్డ పేరు వస్తుంది చంద్రబాబు గారికి? ఎంత మంచి పనులు చేస్తున్నారు మీరు, కానీ ఎంత చెడ్డ పేరు అదే వేగంగా వస్తుంది. మీరు మంచి పనులు చేస్తున్నారని చెప్పుకున్న కొంత సమయంలోనే విపరీతంగా మీకు చెడ్డ పేరు ఆడ మోగుతుందట. ఏదైనా సరే మన రాష్ట్రంలో మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మంచి రాజ్యాంగాన్ని అందించండి. అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కానీ లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల కోట్ల మంది ప్రజల్ని ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రిటిష్ పరిపాలన అందించి నరకం చూపించేది. ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఉండబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల కోట్ల మంది ప్రజలు ధైర్యంగా స్వతంత్రంగా కాళ్ళ రెగరేసుకుని తిరుగుతున్నారు. లేకపోతే మటుకి ఈ పేద ప్రజలు మొత్తానికి రక్షణ ఎవరు కల్పిస్తారండి? జగన్ గారు దేవుడు లెక్క ఉండబట్టి ఈరోజు రాష్ట్రంలో పేద ప్రజలు సంతోషంగా బతుకుతున్నారు. Thank you.